దుర్గము దేవుడే. దేవుని ప్రియులారా, యుగ యుగాలు ఆయన నమ్ముకోండి. యుగ యుగాలు, యుగ యుగాలు అంటే సంవత్సరం అనే. దేవుని ప్రియులారా, ఒక యుగం వెయ్యి సంవత్సరాలు. విగ యుగ యుగాలు ఆయననే నమ్ముకోండి. ఆయన తప్ప ఇంక వేరే దేవుడు లేడు. ఆయన తప్ప ఆశ్రయ దుర్గం మనకు లేడు. బైబిల్ గ్రంథంలో కొంతమంది భక్తులు దేవుని నమ్ముకున్నారు. శ్రమల్లో, కష్టాల్లో, ఎన్నో శోధనలు ఎదురైనప్పుడు దేవుని నమ్ముకున్నప్పుడు వారి జీవితంలో గొప్ప విజయాన్ని చూశారండి. దేవుని ప్రియా సోదరి సోదరుడా, ఈ ఉదయకాల సమయంలో మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండాలి. మన జీవితాలు దీవెనకరంగా ఉండాలి. మన జీవితాలు గొప్ప విజయాన్ని మనం చూడాలి. ఓడిపోకూడదు మనం. ఎందుకని? దేవుని యందు విశ్వాసం ఉంచాం. దేవుని యందు విశ్వాసం ఉంచిన మన జీవితాలు దేవుడు ఆశీర్వాదకరంగా ఉంచాడు, నీతిమంతులుగా చేశాడు. కాబట్టి దేవుని ప్రియ బిడ్డలారా, మనం దేవుని